ఓ బుడ్డమ్మో ఓన్సేస్తున్నామమ్మో అని అంటే చూడండి నాకు ఇల్లు ఎలా గురించి వస్తుందో. ఇంకా ఏంది బస్సులో బయలుదేరుతున్నారు, బండి మీద లేరు అనుకుంటున్నారా? ఇంకా బైక్ మీద అయితే ఇంకా దొంతర, లగేజ్, ఫ్యాన్ అన్నీ ఉన్నాయండి. ఎట్లా ఒక గట్ట నర్సరావుపేట దాకా అయితే వచ్చేసాము. ఎందుకంటే బుడ్డమ్మాయి ఒకటే దగ్గుతుందండి. ఇంకా ఫస్ట్లో జలుబు చేసినప్పుడు తీసుకెళ్ళాము, తర్వాత దగ్గటం స్టార్ట్ చేసింది. ఇంకా దగ్గైపోయినా ఇంకా దగ్గటం, ఇంకా దగ్గు మందు ఇచ్చినా దగ్గట్లేదని ఇంకా మందు చేంజ్ చేయాలని చెప్పేసి అయితే పేటకైతే వెళ్తే మందులు మార్చి అయితే ఇచ్చారు. అది కాక ఇలా ఇంజక్షన్ చేశారనమాట అమ్మాయికి కాలుకి, అంటే మూడో నెల వెళ్తానికి ఏదో ఇంజక్షన్ ఉంటే చేశారండి, పోలియో ఇంజక్షన్. కాలు వాసిద్ది అంట అది, అందుకని చెప్పి కాలు వాసి జ్వరం వచ్చిద్ది అన్నారు. ఇంక అందుకని సంక దిగట్లేదు అనమాట, అలానే ఎత్తుకొని ఉంది మా అమ్మ. ఇంకా బావేమో బండి మీద వస్తున్నాడు, బండి మీద ఎందుకు బావా బస్సులో రా అంటే, ఇంకా బస్సులో అయితే ఇంకా లగేజ్ అంతా పెట్టేసి ఇంక డైరెక్ట్ నర్సరావుపేట నుంచి విజయవాడకి అయితే టికెట్లు అయితే కొట్టించాడనమాట నాకు మా అమ్మకి. సూపర్ లగ్జరీ బస్ అనుకుంటా అదే. ఇంకా దాంట్లో ఎక్కించాడు. ఇంకా డైరెక్ట్గా అయితే మణిపాల్ అంటే ఇంకా ఆడ ఆపుతారని చెప్తే ఇంక సరే బావ మేము వస్తాము, నువ్వు జాగ్రత్తగా రా, బండి మీద మాదేముంది, మేము బస్సులో జాగ్రత్తగానే వెళ్తాము, బుడ్డిగాని తీసుకొని అన్నాను. మా బుడ్డమ్మాయిని చూస్తే నాకైతే ఏడుపు వస్తుందండి. పాపం ఎప్పుడు ఏడవదు, బాగా ఆడుకునేది. అసలు మరి ఇంజక్షన్ చేయగల పాపం తెగ ఏడుస్తుంది, కాలు కొంచెం లైట్గా వాసినట్టుంటే నేను మా అమ్మ అయితే కాలుకి తడిగుడ్డ చుట్టామన్నమాట. ఇంక బయట అయితే వాతావరణం ఎలా ఉందనేది చూపిస్తానండి, చూడండి కెమెరా ఫ్లిప్ చేసి. గుంటూరు అయితే దాటామన్నమాట, విజయవాడ అయితే వెళ్ళాలి. బయట సైడ్ అయితే ఎలా ఉంది. ఆటోలు అయితే మామూలుగా తోలట్లేదండి. ఇంకా పరిస్థితి ఎలా ఉందో చూడాలి. ఇది వచ్చేసి బస్. మా బుడ్డమ్మ, ఓ బుడ్డమ్మ, ఏ కాలు, ఈ కాలు కట్, ఈ కాలు కండిషన్ చేశారు. అసలు నిగడదంతనగా నేడుతుంది. చూశారు కదండి, ఇంక మా అమ్మాయికి అయితే ఇంజక్షన్ చేసేసరికి ఇంకా బస్సులో తీసుకెళ్తుంటే ఏడుస్తుందని మా అమ్మ అట్ట చేయి మీద వేసుకుంది. ఆడక నన్ను తీసుకుపోతున్నారు, టక్క టక్క సౌండ్ వస్తుందని చెప్పేసి అయితే ఇంక వాళ్ళ అమ్మమ్మకి వెళ్ళి చూస్తూ ఉంది, ఏందమ్మమ్మ నన్ను ఏడగా తీసుకెళ్తున్నావు అన్నట్టుగా. మా చక్కని తల్లి ఎప్పుడు ఏడవదు, ఇంజక్షన్ చేసేసరికి అల్లాడిపోయిందండి పాపం. అసలు ఎప్పుడు ఏడవదు, పని చేసుకుంటున్నా కానీ ఏడిపించకుండా మా బుడ్డిగాడు బాగా ఆడుకుని విజయవాడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకైతే. అంటే ఇంకా మొత్తానికి అయితే విజయవాడ అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మణిపాల్ హాస్పిటల్ కాడ అయితే దిగామండి. ఇంక ఇటు 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలంట. మా అమ్మ ఏమో ఇంక బుడ్డిగాడిని ఎత్తుకొని ఉంది, ఇంక నేను కూర్చున్నాను. చిన్న మిస్టేక్ జరిగిందండి. ఇంక బస్సులో ఇంక బావ అంతా లగేజ్ ఏమో దాంట్లో పెట్టాడు, మేమేమో మర్చిపోయాము. ఇంకా మా కాడ పెట్టిన లగేజ్ తెచ్చాము, పైన పెట్టాడంట, మామూలుగా ర్యాకులో పెట్టాడంట, అది నెట్ పెట్టాడంట. నాకేమో అది చెప్పలేదు, నేను చూడలేదు. బావ లగేజ్ అంతా ఎక్కించిన తర్వాత మేము ఎక్కాము లాస్ట్లో. గుర్తు చేయలే, పెట్టలేక కుత్తి చేతులతో వచ్చాడు, బండి మీద కొంచెం కూడా పెట్టుకోలేదు. మరి చూద్దాము, ఇంకా దొరికిందో లేదో లగేజ్ అది. వాటిలన్నీ ఉన్నాయని మందులు అవన్నీ పెట్టాము. ఇంకా బావ మహేంద్ర అలానే మహేష్ అని ఒక అన్నయ్య వాళ్ళు అందరు కలిసి వెళ్ళారనమాట. ఆడ తీసుకురావడానికి అది ఉందో లేదో చూడాలి. ఇప్పుడు చెప్పినట్టయితే గుర్తు చేసినట్టయితే తీసుకునే వాళ్ళమే. ఇంకా మాకేం గుర్తు లేకపోయా, ఇంకా అదే అంతే పోయింది. ప్రస్తుతానికైతే ఇంక చెట్టు కింద అయితే కూర్చున్నామండి. బుడ్డిగాని తీసుకుని అయితే ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత ఆడకు పోయిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇంకా రోడ్డు అయితే మాత్రం బాగా బస్సులు అన్నీ తిరుగుతూ ఉన్నాయి, లారీలు సౌండ్ అయితే ఎక్కువ అవుతా ఉంది. ఇంకా వీడియోస్ కంటిన్యూ చేద్దామన్నా ఈ సౌండ్ వల్ల బస్సులు అయితే కంటిన్యూ చేయలేదండి. మణిపాల్ హాస్పిటల్ అనమాట. ఇంకెక్కడైతే దిగేసాము. ఇంకా చూద్దాం బావేందో మరి ఇంకా రాలేదు, బస్సులన్నీ ఎదుగుతున్నాడో ఏమో. చెప్పినట్టయితే తీసుకునే వాళ్ళని చెప్పేసరికి మర్చిపోయామండి. చూద్దాం ఇంకొచ్చిన తర్వాత దొరికిందో లేదో. మొత్తానికైతే మమ్మీ మళ్ళీ సరేనండి. ఇంకా ప్రజెంట్ అయితే ఇంక విజయవాడ అయితే వచ్చేసామండి. ఇంకా అయితే ఇంకొచ్చేసి ఇంక 2 డేస్ మామూలుగా ఇంకా రూమ్లు లేవని చెప్పేసి ఇంక అందరం కలిసే ఉంటున్నాం అనమాట ప్రస్తుతానికైతే. ఇంకా ఇప్పుడు ఇంకా బావ మేమైతే ఇంక సరుకులు అయితే తీసుకొని రావాలండి. ఇంక సరుకులని ఇంకా బుడ్డిగాడికి జలుబు మందులు అవి మొన్నే కొనుక్కొచ్చేసాము. ఏం తెచ్చామనేది నెక్స్ట్ వీడియో చూపిస్తాము. క్షేమంగా అయితే ఇంక విజయవాడకి అయితే చేరేసుకుందాం అనమాట. ఇంకా మణిపాల్లో దిగితే ఇంకా అక్కడ నుంచి మహేంద్రాను అలానే మహేష్ అనే ఒక అన్నయ్య వాళ్ళిద్దరు వచ్చేసి ఇంకా వాళ్ళకి లగేజ్ ఇచ్చి నేను మా అమ్మ బావ బుడ్డిగాడేమో ఇంకా బండి మీద క్షేమంగా పని చేసి వర్క్ చేసే కాడికైతే వచ్చేసాం ఫ్లాట్ కాడికి. రూమ్లు అయితే చాలా బాగానే ఉన్నాయి, కాకపోతే ఎండ అనేది తగలదు. ఏసీ వేసుకోకపోయినా ఎట్లుంది కొంచెం అటు ఇటు కాకుండా అలా ఉంది, చల్లగానే ఉంది, ఎండ అనే మాట లేదు. ఇంకా బట్టలు అయితే ఇంకా అటు కట్టేసి ఇంకా ఆరేస్తా ఉన్నాను. ఇంకా మేము రేపు నుంచి చూపిస్తాను ఇక్కడ ఎలా పని చేసుకుంటాను ఏందనేది. ఇంక మా అమ్మ అయితే నన్ను వదిలిపెట్టడానికి వచ్చేసి అయితే ఇంక నాతోనే ఉందండి. ఇంకా మా అమ్మ ఏమో వెళ్తానమ్మా వెళ్తానమ్మా, ఇంక ఇంటికాడ వాళ్ళు ఒక్కళ్ళే వెళ్తానంటుంది. ఇంక సరేమ్మా ఈ ఒక్కరోజు ఉండు, తర్వాత ఎదుగానంటే మధ్యలో ఒకసారి వస్తలే చూడడానికి అంటుంది. ఇంకా ఏడ దిగుతానంటే పేరు నాకు రాదు, మీకు ఫోన్ చేసి చెప్తే వస్తాను అని అంటుంది. ఇంక చాలా క్షేమంగా అయితే చేరాను. బుడ్డిగాడినేమో ఇంక ఉయ్యాలో వేసానండి. ఇంకా పైన అయితే ఏడుస్తున్నా ఉందని ఇంకా ఎట్టకట్ట అయితే ఇంకా వచ్చేసాము. వచ్చిన రోజు బుడ్డిగాడు తెగ ఏడ్చిందండి. నైట్ అయితే మామూలుగా ఏడవలేదు, ఎందుకంటే అదిగా కండిషన్ చేశారు కదా, ఒళ్ళు ఎచ్చబడి ఇంకా అది కొత్త అయ్యేసరికి సంక దిగకుండా మామూలుగా ఏడవట్లేదు. పడుకోబెట్టిన గీ అంటుంది, ఎత్తుకొని ఇంక భుజం మీద వేసుకొని పాలు ఇచ్చేటప్పుడు ఎట్లా ఒళ్ళు వేసుకొని టోపుతో నిద్రపోతుంది. అంతకు మించి కదిలిచ్చిన ఎక్కువ ఏడుస్తుంది. అంటే కొత్త ప్లేస్ అనమాట. మా అమ్మ ఎప్పుడైనా ఇట్ట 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 దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఆడైనా అంతే, ఆడ 3 మంత్స్ బాగా అలవాటు అయింది కదా, 4th month ఇంకా 8-10 రోజులు వస్తున్నాను వచ్చాము. 4 నెలలు బాగా అలవాటు అయింది. అలవాటు అయ్యి ఒకసారి రేకులు అంతా చుట్టూ చల్లగా ఉండేసరికి ఇంకా ఏడుస్తుంది కొత్తగా ఉండేసరికి. ఇంకా అత్తమ్మ వాళ్ళని కూడా ఎప్పుడు చూడలేదు కదా మొన్న అంతకు ముందే కదా, 3 మంత్స్ దాకా అమ్మ వాళ్ళ కాడ ఉండేసరికి ఇంకా అలా ఇంక మా అమ్మ ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే అలవాటైంది. ఇప్పుడు ఎట్లుండిద్దో చూడాలి.
మా మమ్మీ తెగ నవ్వుతుందండి జోకులు వేసి. నాకైతే నేను చాలా కొత్తగా ఉంది, కానీ తప్పదండి. ఇంకా బావ పని చేయాలా, ఇంకా పని చేసి వచ్చి సాలిపోయేంత పని చేసినా ఇంకా వండి పెట్టడానికి పెళ్ళం, ఇంకా ముద్దుగా ఆడుకోవడానికి కూతురుంటే ఇంకా కష్టం అంతా మర్చిపోవచ్చు అనమాట. బావ చెప్పాడు. నాకేమో ఇప్పుడు దాకా మా అమ్మ ఇంటికాడ అలవాటు అయ్యి ఇక్కడికి వచ్చి ఇంకా పొద్దున్నే బట్టలు ఉతుక్కోవడం అయినా ఇంకా ఈ చేతులు కాళ్ళు తిమ్మర్లు ఇప్పుడు మొదలకి నాకు బ్లడ్ లేక ఇప్పుడే తిమ్మర్లు ఎక్కుతూ ఉంటాయి కాళ్ళు చేతులు. ప్రస్తుతానికైతే ఇంకా ఎక్కువ తిమ్మర్లు ఎక్కుతాయేమో మా అమ్మ అంటా ఉంటే ఇంకా బావ ఎందుకు అత్త నేను ఉన్నాగా తోడు, ఇంక పొద్దున్న లేసి అన్నం కూర బుడ్డిగాడికి నీళ్ళు అమ్మాయి నీళ్ళు పోసుకొని మేము నైటే స్నానం చేసి నైటే ఉతుక్కుంటే ఇంక పొద్దున్నే లేసే పని ఉండదని అంటున్నాడు. అన్నిట్లో నేను వస్తాను అత్త తోడుకు అంటున్నాడు. అంటే బావ మార్నింగ్ 6కి వెళ్తే ఈవినింగ్ 6 అయితే వచ్చేళ్ళకి. అప్పుడు దాకా 2 టైమ్స్ వస్తాడని, ఇంక ఉదయం మధ్యాహ్నం వచ్చేది. ఇంకా మా అమ్మ ఆలోచిస్తూ ఉంది, ఎందుకంటే ఏడ చాలా మంది ఉన్నారండి, మీకు చూపించలే కానీ మామూలుగా జనం అయితే బాగానే ఉంది. అంతా అంతా బాగా కూర్చుకుంటా. ఈడ మేమైతే రెండు రూములు ముందు చిన్న అత్తోళ్ళు, తర్వాత అత్తమ్మోళ్ళు అనమాట. ఇంకా ఫ్లాట్ అయితే చేంజ్ అయ్యాం కదా, చేంజ్ అయ్యారు అత్తమ్మోళ్ళు అయితే. ఎందుకంటే బుడ్డిగాడికి మాకు ప్లేస్ చాలట్లేదని చెప్పేసి అయితే ఇంకా అంటే వండి పెట్టాలి కదండి ఇంకా తీసుకొచ్చిన వాళ్ళందరికీ. ఇంకా అటు ఇటు అటు ఇటు ఎందుకని ఇంక ఇరుగ్గా ఉందని ఇంకా ఆడికే షిఫ్ట్ అయ్యారు. ఇంకా పక్కనే బ్యాచిలర్ది రూమ్ అనమాట, ఇంకా పడుకునేది. ఇంక ఇంతవరకు అండి వచ్చి నాకు ఇది తెలుసుకున్నాను, కొత్తగా ఉంది నాకైతే. అసలు నిద్రే వచ్చిన రోజు నిద్రపోయాను, ఇంకా తెల్లారి అసలు నిద్ర పట్టలేదు. ఎందుకంటే బాగా అలవాటు అయ్యాను కదా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, కొంచెం అట్లా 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 ఉంది. ఏం చేస్తాం తప్పదు, ఎప్పటికైనా పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళాల్సిందే. కాకపోతే కొంచెం బాధ ఉంటుంది, ఏడుపు వస్తూ ఉంటుంది. మా అమ్మ రాకపోతే నేను ఏడ్చేదాన్ని అండి. మా అమ్మ నా తోడుండేసరికి ఇంకా అట్ట మా అమ్మ పోయినా చూడాలి నా పని అట్టుండిద్ది పాపం, అన్నిట్లో తోడుంటా ఉండిద్ది. ఇంకా ముందు ముందు అయితే చాలా మంచి వీడియోస్ వస్తాయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye. సరుకులు వంట చేసే అయితే ఇంకేడ మార్నింగ్ లేసి ఏమేమి చేసుకుంటాను, ఈవినింగ్ టైం ఎట్లా బుడ్డిగారితో నేను ఒక్కదాన్ని ఎలా ఉంటాను, అత్తమ్మోళ్ళు చిన్న అత్తమ్మోళ్ళు ఇంకా ఎవరెవరు ఏం పని చేస్తారు, వర్క్ చేస్తారు, ఏమేమి చేస్తున్నారు అనేది అయితే మీకు చూపిస్తూ ఉంటాను. కాంతలోకి మా బుడ్డిగాడు కూడా లేచిందండి, ఇంకా ఏడుస్తుంది సరేనా. మరి డీమార్ట్కి వెళ్ళి సరుకులు తేవాలా, ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఇంకా డీమార్ట్లో ఏ సరుకులు తీసుకుంటే ఎంత అయిందని కూడా ఇంక నెక్స్ట్ వీడియో ప్లే చేస్తూ ఉంటాం, చూడండి. Bye bye. కొంచెం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి మీకు నచ్చితే, సరేనా. బాయ్.